శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పదహారో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా పద్దెనిమిది నెలలు తర్వాత గ్రహం ఈ రాహుగ్రహం మారడం జరుగుతూ ఉంటుంది. అంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు. ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో రాహుని చూడటం జరుగుతూ ఉంది. రాహు మరి గురు దృష్టి, శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ధనుస్సు రాశి వారికి గత రెండున్నర సంవత్సరాలుగా తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదిన అర్ధాష్టమ శనిగా మారడం జరిగింది. మళ్ళా మీకు తిరిగి నలభై ఐదు రోజుల తర్వాత రాహు తృతీయ స్థానంలోకి స్వక్షేత్రంలోకి మారడం జరిగింది. ఒక విధంగా రాహుకి ఇది సొంత క్షేత్రం, అలాగే శని యొక్క క్షేత్రం అవటం వల్ల శని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. సో అందువల్ల మీరు మళ్ళా తిరిగి మీ యొక్క పోరాటాన్నో విజయ అవకాశాలను తిరిగి స్టార్ట్ చేయొచ్చు. ఏ ప్రయత్నం చేసినా శని కన్నా మీకు రాహువే బాగా సహకరిస్తాడు. అంటే శని భగవానుడు ఒక చోట్లో ఉన్నప్పుడు అది ఫిక్స్ మాట, దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. శని చేద్దాం అనుకుంటే చేసి తీరుతాడు. అంటే రాహు అలా కాదు. రాహు తన ఉన్న రాశిని బట్టి, చూస్తున్న గ్రహాన్ని బట్టి, కలిసి ఉన్న గ్రహాన్ని బట్టి మారడం జరుగుతూ ఉంటుంది.
సో ఆ కారణం వల్ల ఏంటంటే ఒక విధంగా రాహువే బెటర్. మరి అటువంటి రాహు సుమారు పద్దెనిమిది నెలల పాటు ధనుసు రాశి వారికి ఒక మంచి ప్రయత్నానికి విజయ అవకాశాలు పెంచడం జరుగుతుంది. సో ఏదైనా తిరిగి మీ యొక్క కొత్త ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అంటే రాహు ఏంటి, సాధారణంగా ఏదైనా పెద్ద పెద్ద పరిశ్రమలకి, పెద్ద పెద్ద సినిమాలు, టీవీ స్టూడియోసు, న్యూస్ రీడర్స్ లాంటి వాళ్ళు, సో ఏదైనా ఒక పెద్ద సంస్థ ప్రారంభించాలి, లేదంటే ఒక పెద్ద పోరాటాన్ని ప్రారంభించాలి. అంటే పూర్వకాలంలో దేశ స్వాతంత్రం కోసం మన పోరాడిన వాళ్ళంతా కూడా ఈ ధనుసు రాశిలో, ధనుసు లగ్నంలో జన్మించిన వారే దేశ స్వాతంత్రం కోసం ధైర్యంగా పోరాడారు. అంటే దాని తర్వాత వేరే వాళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత అనుభవించారు, కానీ ప్రారంభంలో వీళ్ళే బాగా పోరాడి విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైనా ఒక రివల్యూషన్ కోసం, సంఘంలో ఒక మార్పు కోసం, కొత్త చట్టం తేవడానికో, పాత చట్టాన్ని రద్దు చేయడానికో మీ యొక్క పోరాటాన్ని ప్రారంభించవచ్చు. దానికి తగు విధంగా సహకారం కూడా లభిస్తుంది. ఎస్పెషల్లీ ఏంటంటే వివాహం సప్తమ స్థానంలోకి గురువు మారడం, సప్తమంపై రాహు దృష్టి, ఇది కంపల్సరీగా మీకు వివాహానికి అనుకూలమైనటువంటి స్థితి ప్రారంభమైంది. ఏదైనా మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా దూరంగా, అంటే ఏదైనా యూకేలోనో, యూకే కన్నా యూఎస్లో ఉద్యోగం చేసే అమ్మాయి కానీ అబ్బాయి కానీ రావచ్చు. లేదంటే మీకు బెంగళూరులోనో చెన్నైలో ఉన్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ రావచ్చు. అయితే చాలా ఉన్నత స్థాయిలో ఉంటూ అత్యధిక వేతనం పొందుతున్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ రంగ, అంటే సాఫ్ట్వేర్లో అనేక రకాలు ఉన్నప్పటికి కూడా దానికి సంబంధించింది కానీ రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తురాలు కానీ, ఉద్యోగం చేసే అమ్మాయి కానీ అబ్బాయి కానీ, సో ఈ విధంగా, లేదంటే ఒక ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, అంటే ఈ ఫిలిం ఇండస్ట్రీ అవ్వచ్చు, టీవీ ఇండస్ట్రీ, మీడియా అవ్వచ్చు, ఆ విధంగా సంబంధించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయడం వల్ల వివాహంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఏమైనా అభిప్రాయ భేదాలు భేదాభిప్రాయాలు తొలగుతాయి, కొత్త వివాహ సంబంధాలు నిశ్చయం అవుతాయి. మరి కొంతమందికి ఏంటంటే ఏదైనా ఆదర్శ వివాహం లాంటిది చేసుకుందాం అనుకున్న వాళ్ళకి, అంటే రాహు చూస్తున్నాడు కాబట్టి విడో మ్యారేజ్ కానీ, ఏజ్ డిఫరెన్స్ కానీ, కమ్యూనిటీ క్యాస్టు ఏదైనా ఇలాగా ఇతర కమ్యూనిటీ వాళ్ళు, ఇతర మతస్థులు ఏదైనా అటువంటి వివాహాలకు కూడా ఇది చాలా వరకు సహకరించే అవకాశం ఉన్నది. కాబట్టి వివాహ విషయంలో నెంబర్ వన్గా మీకు కుదురుతుంది. అలాగే కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఏదన్నా ఒక సంఘ సంస్కర్తగా ఏదైనా మీరు మార్పు తేవాలనుకుంటే తేవచ్చు. లేదంటే ఏదన్నా కొత్తగా ఒక సంస్థను కానీ ఒక పార్టీని కానీ స్థాపించి మీ యొక్క ఆశయం నెరవేరే విధంగా ముందుకు వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సహకరిస్తుంది. అంటే గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు, రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం, సరే కేతువు మొండెం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే మానవాళిని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు, భోగాలు, వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం, అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకు ఉంటుంది. అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది, సంపదనిచ్చే అధికారం ఉంటుంది. బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి, అక్రమం అక్రమం ఉంటుందన్నమాట. ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు. అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు. అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం, చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది. అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని, భోగాల్ని, వైభోగాల్ని, అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి. అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు, లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేనిది ఉన్నట్టు సృష్టించవచ్చు, అకౌంట్లు తారుమారు చేయొచ్చు. ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది.
సోకాల్డ్గా అందరికీ తెలుసు, గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం, అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్షా కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా, అంటే అనేక గంటలు చెప్పొచ్చు ఈ విషయం గురించి, బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది. అయితే రాహువు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణం అవుతూ ఉంటాడు. ఎవడి జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇది గొప్ప యోగం మాట. చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి. అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు. ఇంకా అందరికీ తెలుసు, రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడి యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది. పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు. బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్పదోషం లాంటి దోషం ఏర్పడింది. అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది. మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూపులో చేరడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి. అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తిపరచాలో, ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తాయో తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నం అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి.
The best remedy రాహుకి ఏంటంటే ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు, మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి. అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. నెంబర్ వన్ అంటే మనం కారు వాడే కారు, వాడే సెల్ ఫోను, వాడే బట్టలు, నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు, ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ వన్గా సరిపోతుంది. అది రాహుకి నెంబర్ వన్ రెమెడీ. దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు, ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తూ ఉంటాడు, లేదంటే గోవా వెళ్తూ ఉంటాడు, క్యాసినో ఆడుతూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించండి. అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి దానిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపెడితే దాన్ని బట్టి మీరు కూడా, అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్తూ ఉంటాడు, కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి. దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు, ప్రత్యంగిర చాలా అనేక రకాలు ఉంటాయి. బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ, కుంకుమర్చన, రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం అయితే మూడు టు నాలుగున్నర, శుక్రవారం అయితే పదిన్నర పన్నెండు ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం. మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ, హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది. అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు. గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, మీకు విద్య నేర్పిన గురువు. ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం, మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం, ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ, శనగలు కానీ, నవధాన్యాలు కానీ, గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళీ మీరు కొత్తగా జన్మ ఎత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది. అది రాహుకే కాదు, మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా, విభేదాలు ఉన్నా, వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోశాలలో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.